APRS తుని స్కూల్ విద్యా కమిటీ ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో ముగిశాయి. ప్రిన్సిపాల్ సిహెచ్ హేమలత పర్యవేక్షణలో జరిగిన ఈ ఎన్నికల్లో చైర్మన్గా సుర్లా గంగునాయుడు, వైస్ చైర్మన్గా ములికి దుర్గాలక్ష్మి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. వీరితో పాటు 18 మంది సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు.
అదే స్ఫూర్తితోటి, అదే స్పిరిట్ తోటి ఏకగ్రీవంగా మొదటి నుంచి మార్నింగ్ నుంచి కూడా దాదాపుగా 98% ఏకగ్రీవ ఎన్నికే జరిగింది. ఫైనల్గా చైర్మన్, వైస్ చైర్మన్ కూడా అలాగే మీరు ఎన్నుకోవడం, అందరూ ఒకే మాట మీద ఉన్నారు అన్నదాన్ని రిఫ్లెక్ట్ చేస్తుంది. ప్రతి క్లాస్లోనూ ఏకగ్రీవ ఎన్నిక అంటే అది ఇంకా నో కాంట్రవర్సీ, మీ మధ్య మీకు విభేదాలు లేవు. అది టోటల్లో రిఫ్లెక్ట్ చేసింది కనుక మీ అందరిది ఒకటే మాట ఒకటే బాట అన్నది రిఫ్లెక్ట్ అవుతుంది. సో మీరు నడిచే ప్రతి అడుగు, మాతో కలిపి నడిచేటువంటి ప్రతి అడుగు మన స్కూల్ ఈ మండల స్థాయిలో, ఈ జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, స్టేట్ స్థాయి, రాష్ట్ర స్థాయిలో ఎదుగుతూ మనం ముందుకు వెళ్ళడానికి దోహద పడాలి.
ఎంత పడుతుంది వచ్చి మాట్లాడతాను. లేదు లేదు, మార్నింగ్.
పిల్లలు చాలా చెప్పారు. మెయిన్ రోడ్డు ఒకటి చెప్పారు. తర్వాత ఏమో ఇక్కడ బట్టలు ఆరేసుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది, అదొకటి. తర్వాత భోజనాలు చేసేటప్పుడు ఎండ అయినా ఎండలోనే తినాలి, వర్షమైనా వర్షంలో తినాలి. అది ఒక మాకు షెల్టర్ ఏర్పాటు చేయమని చెప్పారు. ఈ వంటల మీద మేము మొత్తం మీద మా కృషితో పాటు మా పెద్దలు పట్టుకొని మొత్తం మీద గవర్నమెంట్ పట్టుకొని మేము చేయాలన్న ఆలోచనతోటి ఈరోజు ఇది ఒక మేము వచ్చాం ఇందులోకి. అలాగే ఇంకా ఏదైనా చేయాలనుకుంటే పిల్లల కోసం మేము ఏం చేయాలనుకుంటున్నాం, స్కూల్ యాజమాన్యంతో పాటు మేము కూడా మీరు మాకు మీరు మీకు సహకరించి ఏం చేద్దారని మేము ప్రతి దాంట్లో ముందుంటాము.
ఏం చెప్పారు? ఇమ్మీడియట్గా పిల్లలు పడుకునే రూమ్స్కి ఎన్ని రూమ్స్కి ఎన్ని కిటికీలు ఉన్నాయి, ఆ ఎన్ని కిటికీలకి ఎన్ని మొత్తం టోటల్గా ఎన్ని వందల మీటర్లు దోమతెర పడుతుందని ఒక ఎస్టిమేషన్ కావాలి మేడం గారు. తర్వాత వాళ్ళకి బయట నుంచి తీసుకుంటే ఎలాగా, లోపల నుంచి అన్నారు కదండి. ఐరన్ మెస్ చేసి మనం దగ్గొడితే లాగనాక చేయడానికి ఇబ్బంది అవుతుందండి. అంటింపించుకునే టైప్ ఏమైనా అవకాశం ఉన్నదంటే ఏమండి, పిల్లలు గాలి వేయాలన్నా ఫ్యాన్లు కరెంట్ తిరగకపోయినా ఈ మెస్ లేపుకొని ఆ చేయట్టి డోర్ తీసుకుంటారు, మెస్ ఎలా ఉంటుంది. ఆ ఈలుగా ఏ బడ్జెట్ అక్కరద్దండి, ఓన్గా నెల లోపల కాదు లేదా 10 రోజుల్లోనూ మీరు చెప్తే, లేదా ఇప్పుడే ఎంత అవుతుందో చెప్పినా కూడా అది నేను ఓన్గా కంపల్సరిగా పిల్లలకి ఇమ్మీడియట్గా చేస్తాను. పడుకునే రూమ్లు అన్నట్లు కూడా కంపల్సరిగా నెక్స్ట్ మినిట్ చేస్తానండి. ఆదివారం ఆదివారం మీరు అన్నారు కదండి, అది ఏ స్కూల్లోనే లేదు, ఇక్కడే బాగా వర్స్ట్గా జరుగుతున్న సిస్టమ్. నెలకు ఒక్కరోజు మాత్రమే వాళ్ళు ఫోన్ చేసిన సెకండ్ సండే, సెకండ్ ఆదివారం మాత్రమే రావాలి. రూల్స్ ఈ స్కూల్కి జాయిన్ అయినప్పుడు ఒక ఫామ్లో కూడా ఆ రూల్స్ పాటించాలి, ప్రతి పేరెంట్స్ కూడా పాటిస్తలేదండి.
ప్రతి ఒక్కడు రికమెండేషన్, లేకపోతే ప్రతి ఒక్కడు గేటు కాడికి వచ్చి నిల్చుంటాం, చాలా ఘోరంగా ఉంటుంది. అలా పంపించడం వల్ల కూడా ఈ లోకల్ కూడా ఏమైందంటే మన ఇంటికాడ ఉన్నట్టు ఉంటుందని చెప్పి ప్రతి ఒక్కరు దీని మీదనే ప్రాసెస్ చేస్తున్నారు. దానికి ఏ సిస్టమ్ తీసుకురావాలంటే అండి, నేను అంటున్నాను దానికి కూడా ఖర్చు నేను చెప్తానండి. ఒక ఐడెంటిటీ కార్డ్ కంపల్సరీ, తల్లి కానీ తండ్రి కానీ అన్నయ్య కానీ తమ్ముడు కానీ, పిల్లడి ఫోటో, 6 ఫోటోలు ఉండాలి, 2 ఫోటోలు పిల్లడితో 2 ఫోటోలు, తల్లిది తండ్రితో ఫోటో, వీళ్ళు బయోడేటాలో పెడతారు. వాళ్ళు ఎవరు రావాలని అనుకుంటే వాళ్ళే పంపించాలి, తల్లి కానీ తండ్రి కానీ. ఆడు అన్నయ్య అంటున్నాడు, ఆడు బావ అంటున్నాడు, ఆడు బావమరిది అంటున్నాడు, ఆడు ఎవరెవరు ఎవరికి తెలుస్తుందండి? ఆడు మంచికి వస్తున్నాడో తెలుస్తలేదు, చెడుకు వస్తున్నాడో తెలుస్తలేదు. మేడం గారు ఎక్కడ బాధపడతారో టైం ఏంటో తెలియదు. నన్ను అడిగారు, ఈ టైం ఏంటి, ఈ పాడేంటి, ఈ రోజు అసలు ఈ స్కూల్ డోర్ ఎందుకు తీయాలి మేము, అయితే ఈ రోజు ఎవరు రమ్మన్నారు మిమ్మల్ని? అది కరెక్టు. మన పిల్లలే రేపొద్దున తేడా వస్తుందండి. మన సెలవులకు వస్తాం, ఎవరెవరికి ఏరేవరు ఇబ్బందులు ఉంటాయి పిల్లలతో అక్కడ ఊళ్ళో వాళ్ళు తీసుకొస్తే స్కూల్కి, మనకి, పేరెంట్స్కి, టీచర్స్కి అందరికి ఇబ్బంది అవుతుంది. ఆ సిస్టాన్ని మీరు ఏమైనా చేస్తానంటే దానికి సంబంధించిన మీ స్కూల్ డేటాతో ఐడెంటిటీ కార్డు, పేరెంట్స్కి ఒక కార్డు, టీచర్స్కి మనకి డేటాలు ఉండేలాగా ఒకటి, మీరు డైరెక్ట్ బుక్ కూడా రాసుకుందరు. కానీ వాళ్ళు మాత్రమే రావాలి, ఎవరు పడితే రానట్లేదు. ప్రతి నెల.